ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడరి. చాలండి ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, ప్రణుతులు, వినుతులు, మంగళహారతులు ప్రభువా. ప్రారంభము నుండి ఇప్పటి వరకు నీ నామ మహిమార్థమై జరిగించుకున్న కార్యక్రమం బట్టి నీకు స్తోత్రములు తండ్రి. కొద్దిపాటి వాక్యాన్ని మేము వివరించబోకుంచుండగా ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగా కానీ సెలవిచ్చారు. స్తోత్రములు. నిలబడిన దాసునికి స్వరము వరముగా దయచేసి వినుచున్న వారికి ఆత్మవశంలో ఉంచుకునమని ఈ దూర శ్రవణ యంత్రం ద్వారా వాక్యము ఎవరు వినుచున్నారో వారందరూ కూడా ఒక దినమున ఇలాగన రక్షణలోకి వచ్చి పండుగలు ఏకీభించే భాగ్యము వారికి దయచేయమని బెత్లెహేం వాళ్ళైన యేసు నామాన్ని కొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవదేవుని కృపాస్తం ఎల్లరికూ తోడే నడిపించును గాక, ఆమేన్. అందరికీ మరొకసారి క్రిస్మస్ మరణాత మరణాత మరణాత. నా తండ్రి నా కోసం నా తండ్రి నా కోసం ఉయ్యాలో నరుడుగా పుట్టెను ఉయ్యాలో, నా తండ్రి నా కోసం ఉయ్యాలో గా పుట్టెనో ఉయ్యాలో.
పుట్టెను ఉయ్యాలో నా తండ్రి నా నరుడుగా పుట్టెను.
చాలండి. క్రిస్మస్ పండుగలోకి వచ్చిన వారులారా, మొదటిగా మీ అందరికీ క్రిస్మస్ శుభాలు, శుభాకాంక్షలు, గ్రీటింగ్స్ తెలియపరుస్తున్నాం. క్రిస్మస్ అనగా క్రిస్ క్రీస్తును, క్రైస్తు అనగా క్రీస్తును, మాస్ అనగా ఆరాధించుట, క్రీస్తు ప్రభువారిని ఆరాధించుట క్రిస్మస్ పండుగ అంటే. ఈ పండుగలోనికి రాకపోతే నష్టమేమిటి చూస్తే యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం నుండి. ఆర్యేలుకు శ్రమ, దావీదు దండు దిగిన ఆర్యేలు శ్రమకు సైన్యమునకు సంవత్సరం వెంబడి సంవత్సరము ఆ పండుగలను క్రమముగా జరగనీయడు. చాలండి, సంవత్సరాలు వెళ్ళిపోతుంటాయి. ఆ సంవత్సరం వెళ్ళిపోతుంటే మన పండుగలు కూడా జరుగుతూ వెళ్ళిపోతుండాలి. పండుగ చేయకపోతే ఏమన్నారు? ఎవరికంట? ఆర్యేలుకు శ్రమ అంటే మరి పండుగ చేయకపోతే మనకు శ్రమే. ఎప్పుడు లోకరీత్యా ఏదో విచారం పెట్టుకొని మనసు నలిగిపోతుంటది, మనసు అల్లాడిపోతుంటది, తల్లడిల్లిపోతుంది. అందుకని పండుగ అని పేరు చెప్పుకుంటే ఆ పండుగ అడాబిడి, క్రిస్మస్ అడాబిడి వేరు, పండుగ అడాబిడి వేరు. ఎన్ని విచారములున్నా ఎన్ని కష్టములున్నా పండుగ పేరు చెప్పి ఏం చేస్తామంటే మనం మరి బంధువులను స్నేహితులను అందరిని పిలుచుకొని పండుగ చేస్తాం. మా ఇంటి దగ్గర పండుగ రండి. మరి లోకరీత్యా క్రైస్తవేతరులైతే పండుగ చేసుకుని వారు పిలుస్తారు. మనకి ఏకైక పండుగ ఏ పండుగ? ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. ఈ పండుగనకు మీ యొక్క కుమార్తెలను, కుమారులను, కోడండ్లను, మనవలను, మనవరాళ్ళను అందరూ తీసుకుని వచ్చి ఇంటి దగ్గర పిండి వంటలు సిద్ధం చేసుకొని
హాలు.
వీరందరూ సిద్ధపడి నూతన వస్త్రాలు ధరించుకొని క్రొవ్వొత్తులు పట్టుకొని అరటిపళ్ళు పట్టుకొని మరి దారగా మీ ఇంటి దగ్గర బయలుదేరి వస్తుంటే పందిరిలోనికి చుట్టుపక్కల వారందరూ చూడాలి, అందరూ చూడాలి, ఇదేమి వింత, ఇదేమి వింత, ఏమి వేళ, ఏమి వేళ, ఏమి పండుగ అని అందరూ వింతగా చూస్తారు. మనకి ఇరవై ఏడో తారీఖున జరగబోయే గ్రాండ్ క్రిస్మస్ హుకుంపేటలో ఆ సంఘం అలాగే వస్తారు. అందరూ ఒకేసారి బయలుదేరతారు. వారు బయలుదేరే ఇంటి దగ్గర నుండి క్రిస్మస్ దానికి వరకు దారగా క్రొవ్వొత్తులు పట్టుకొని మరి అరటిపళ్ళు పట్టుకుని పళ్ళు పట్టుకొని వస్తూ ఉంటే అందరూ చూస్తారు. అటువైపు ఇటువైపు కూడా అందరూ అన్యులే.
అదొక సువార్త, అదొక పండుగ. అలా వస్తే ఈవేళ క్రీస్తు బాలుడు పుట్టిన దినమంట, క్రిస్మస్ పండుగట అని అందరికీ తెలియపరిచిన వారు అవుతారు. అదొక సువార్త. ప్రియవిశ్వాసులారా, ఇక్కడ దేశములో కొందరు మరి ఎక్కడున్నారంటే వీరు పొలములో ఉన్నారు. ఊర్లో ఉన్నవారు కనబడాలి, కానీ ఊర్లో ఉన్న వారికి చెప్పాలి దేవదూత. కానీ ఎక్కడున్నారు వారు అంటే పొలములో తమ మందను కాచుకొనుచున్నారు. ఆ కాచుకొనుచున్న వారు కొంతమంది మెలకువగా ఉంటారు, కొందరు విశ్రాంతులకు వెళతారు. వారి కనబడి వారి కనబడి మరి వర్తమానం చెప్తుంది. ఆ దేశములో కొందరు మా గొర్రెల ఏ కాపరులు? యేసుక్రీస్తు ప్రభువారు. ఏ కాపరు అన్నాడైనా? నేను గొర్రెలకు మంచి కాపరిని. మరి గొర్రెలకు మంచి కాపరి అయితే ఆ గొర్రెలు కాచే ఆ కాపరి పెట్టే మేతను బట్టి ఈ గొర్రెల మంద ఎలా ఉండాలంటే బలిష్టముగా బలముగా ఉండాలి. ఏ కాపరైనా ఆ సంఘమునకు ఆ గొర్రెలకు పెట్టే మేతను బట్టి రూపు వస్తుంది. మేపే రూపు అన్నారు. ఆ రూపును బట్టి అందరు చూస్తారు. అమ్మా మీరేమందా ఏమందా ఏమందా అని అడుగుతారు. అలాగే ఇక్కడ ఆ గొర్రెల కాపరులు వారు మరి మందను మేపుకొని చుండగా అర్జీ వర్తమానం అందిస్తున్నారు దేవదూత గారు. కింద చదవమ్మా. ఏ దూత? ప్రభు దూత. ఆగండి, దూతల్లో ఏడు రకాల దూతలు. అందులో ఏ దూత గారి దూత గారు? మరి గబ్రియేలు దూత కంటే వర్తమానం అందించే దూత, ఆరాధన సిద్ధపరిచే దూత మిఖాయేలు దూత, మరి లూసిఫర్ దూత, మరి సాతాను మరి లోనికి పాతాల్లోనికి పడిపోకముందు జారిపోకముందు ఆరాధన సిద్ధపరిచే దూత లూసిఫర్ దూత. మిఖాయేలు దూత సాతానును మరి బంధించడానికి, మన పరలోకం వెళ్ళడానికి మన పక్షం యుద్ధం చేసే దూత మిఖాయేలు దూత. మరి ఈ దూత ఎవరు? గబ్రియేలు దూత. ఎక్కువ దేవుడు గబ్రియేలు దూతను ఎక్కువ వాడుకున్నారు గ్రంథంలో. ఏ వర్తమానం అందిస్తానికి? ఓ ప్రియ విశ్వాసులారా, విశ్వాసే, ఓ సహోదరిని సహోదరుడా, నీవు వాడబడుతున్నావా దేవుని చేత? దేవుని కాక దేవుని వాక్యాన్ని విత్తనా, దేవుని వాక్యాన్ని చెప్పడానికి, దేవుని మరి మాట చెప్పడానికి, అనేక రక్షణ భాగ్యం చెప్పడానికి, రక్షణ సువార్త ప్రకటించడానికి నువ్వు ఉపయోగపడుతున్నావా? దేవుని నిన్ను వాడుకున్నాడా? ఈవేళ చూస్తే ఆ దూత చెప్తుంది. ఆ దూత అన్ని దూతల కంటే ప్రత్యేకమైన స్థానం. మర్రపాయల దూత, రొగియల దూత, సరాయికల దూత, ఇలా ఏడుగురు దూత ఉన్నారు. ఆ దూతలు ఒక దూత గబ్రియేలు దూత చెప్తుంది. ఏం చెప్తుంది చదవమ్మా.
వచ్చి నిలిచి నిలిచెను. ప్రభు మహిమ చుట్టూ ప్రకాశ
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందు చాలండి. ఏ మహిమ అది? ప్రభు మహిమ. ప్రభు మహిమ మామూలుగా ఉండదు. మహా వెలుగు, మహాప్రకాశవంతమైన వెలుగు. ఆ వెలుగు వీరు చీకట్లో ఉన్నారు. వీరు గొల్లలు. ఆ గొల్లైన వారికి ఎప్పుడు చీకటి ఉన్న వారికి ఒకేసారి వెలుగు కనబడింది అనుకోండి, ఏమవుద్ది? ఆశ్చర్యమును గురవుతారు, భయపడతారు. లూకాసువార్త రెండో అధ్యాయము, లూకాసువార్త మొదటి అధ్యాయములో జెకర్యా గారు ఆరాధనకు దేవాలయములకు వెళ్ళినప్పుడు జెకర్యా
జెకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయుచు వంతు వచ్చెను.
ఆ దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా ఆ ప్రభువు ఆలయములోనికి వెళ్ళి ధూపం వేయచ్చు.
ధూప సమయమందు
చదవండమ్మా.
ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా
ప్రభు దూత, ఇక్కడ ఏ దూత? గొల్లలు చెప్పిన దూత ఎవరు? గబ్రియేలు దూత. వర్తమానం అందించిన దూతను చూడు, రకరకాలుగా రకరకాల స్థలాల్లో దేవుడు వాడుకుంటున్నాడు. నిన్ను వాడుకుంటున్నాడా దేవుడు? ప్రభు దూత ఆ దూప మీద కుడివైపుకు నిలిచే వైపుని ఆగండి, ఎడమవైపు నిలబడొచ్చు కదా, ఎడమవైపు నిలబడొచ్చు కదా, వినాలి. కుడివైపున వినండి. మీ ఇంటికి కొత్త కోడలు వస్తే, మీరు ఇల్లు కొత్త ఇల్లు నిర్మించుకుంటే మొట్టమొదటిగా ఏ అడుగు పెట్టమంటారు? మీరు ఎవరు ఇల్లు కట్టుకోలేదా? మీ ఇంటికి ఎవరు కొత్త కోడలు రాలేదా? మరి మాట్లాడరమ్మా. కొత్త కోడలు వస్తే క్రొత్త ఇల్లు కట్టుకుంటే ఏమంటారు? ఆ ఏ కాలు? కుడి కాలే పెట్టాలంట, మరి రెండో కాలు పని చేయదా? ఇది ఈ గ్రంథములో వాక్యం. కుడి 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 అనేక చోట్ల దేవుడు వాడబడుకున్నాడు గ్రంథమున.
కుడివైపు వేయబడిన దొంగ మారుట, కుడివైపున వల వేయుట. మీరు గ్రంథంలో చూస్తే అనేక మార్లు అనేక చోట్ల కుడి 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 అని వాడుకున్నాడు దేవుడు. అందుకని కుడివైపునే మీ చెయ్యి ఎక్కువ, కుడి చేతు ఎక్కువ పని చేస్తా ఉపయోగిస్తారు. అందుకని కుడివైపున నిలబడి నిలిచి ఏమంటుంది?
అతనికి కనపడగా జెకర్యా చూచి తొందరపడి భయపడిన వాడై
కనబడగా జకరయ్య ఆ తొందరపడి భయపడిన వాడే. ఇక్కడ గొర్రెలు గొర్రెలు కాచుకొచ్చిన కొంత మంద కాపరులు కూడా భయపడ్డారు. ఎందుకంటే అప్పటి వరకు జరగలేని మాట, కనబడని వెలుగు కనబడింది. ప్రియ విశ్వాసులారా, నీ జీవితంలో వెలుగు కావాలంటే ఇలాంటి వెలుగు కలిగి మరి క్రిస్మస్ కాంతులోకి, క్రిస్మస్ పండుగలోకి ఏకీభవించాలి. కొంతమంది రోజు ఇంటి దగ్గర ఉంటారు, రోజు ఇంటికాడ పడుకుంటారు, రోజు భోజనం చేస్తారు. కానీ ఒక గంట దేవుని దగ్గరికి వస్తే నీ బ్రతికే మారిపోద్ది, మీ స్థితి మారిపోద్ది. కానీ ఇంటి దగ్గర ఉండి మొర్ర పెడతారు, ఇంటి దగ్గర ఉండి గోజాడతారు, ఇంటి దగ్గర ఉండి ఏడుస్తారు, కన్నీరు కాస్తారు. కానీ ఇక్కడికి అయ్యా అందరికీ అందరికీ వర్తమానమే రండి అని పిలిస్తే ఎంతమంది వచ్చారు ఇక్కడికి? ఎంతమంది వచ్చారండి? ఏమైపోద్ది? ఈ వెలుగు కలిగిన క్రిస్మస్ కాంతుల పండుగలోనికి ఏకీభవిస్తే మన బ్రతుకంతా ఏమైపోద్ది? బ్రతుకంతటలో కృప క్షేమములే ఏకా బ్రతు కాంతాట కృప క్షేమములే. వదలకుండా ఏమొస్తుంది? వెంట వస్తుందట. మీ కృపాక్షేమలు కావాలా? సమాధానం కావాలా? శాంతి కావాలా? సమాధానం కావాలా? సంతోషం కావాలా? ప్రియ విశ్వాసులారు, వచ్చిన ఓ సంఘస్థులారా, అభిమానులారా, ఏ మీకు కావాలి, ఏం కావాలి అడగండి. ఈవేళ దేవుడు ఇచ్చేవారు ఉన్నారు కనుక జకరే గారికి కనబడినప్పుడు భయపడ్డాడు. ఎందుకంటే ఒక్కడే ఉన్నాడు ఆగా ఆ మందిరములో. ప్రతిష్ట అది మరి అతి పరిశుద్ధమైన స్థలములో సంవత్సరానికి ఒక మారి ఆ మందిరంలో అడుగు పెడతారు. ఆయనకి తోడు కడతారు. ఓ గంటలుంటే ఆయన వేసుకున్న నాలాంటి గౌనికి ఈయన ఆ మందిరంలో బ్రతుకున్నాడా చనిపోయాడా? ఏమాత్రము దేవునికి అతిక్రమించారా అని జరిగించినా, దేవునికి ఇష్టం లేకపోయినా ఆ యొక్క యాజకుడు అక్కడ చనిపోతాడు. అందుకని లోపలికి మరొకరు ఎవరో ప్రవేశించకూడదు, మరొకరు వెళ్ళకూడదు. మరి ఎలాగైనా ఆ యాజకుడు బ్రతుకున్నాడా చనిపోయాడా అని తెలుసుకోవడానికి గుర్తు తాడు కట్టివారు. తాడు ఓ రోజు అయిపోతే, రెండు రోజులు అయిపోతే, మూడో రోజు తాడు పెట్టి లాగేవారు. బ్రతుకుంటే మామూలుగా వచ్చేస్తారు, లేకపోతే ఆ తాడుతుడు బయటికి లాగేవారు. ప్రియ అంత పరిశుద్ధమైన మందిరం ఆలయం అంటే. అలాంటి ఆలయమును మనం ఎలా గౌరవిస్తున్నాం, ఎలాగా మరి ధ్యానిస్తున్నాం, ఎలా పూజిస్తున్నాం? ఆ మందిరాన్ని, మందిర యొక్క ప్రతిష్టత మనం కాపాడాలి ప్రియ విశ్వాసులారా. కొంతమందికి మందిరమైన ఒకటే, ఇల్లైనా ఒకటే, వేరైనా ఒకటే. వారెవరు? భక్తులు. సరిలేని సంతోషం, వారి భక్తి వారిది. ఇక్కడ భయపడిన వాడేనంట. ఎందుకు భయపడ్డాడంటే ఆ దూతగారి స్వరము గంభీరముగా ఉండడం వల్ల. మరొకటి ఏంటంటే ఆయన కోరిక నెరవేరింది. ఏ కోరిక జకరి గారికి? ఆ సంతానము లేదు. సంతానం లేని అర్థ మరి ఎన్నో సంవత్సరాలు దరిదాపు ఇంచుమించు నూట ఇరవై సంవత్సరాలు వంద సంవత్సరాలు దాటిపోయేదాకా బిడ్డలు పుట్టలేకపోతే ఆ బ్రతుకు ఎలా ఉంటుంది? అయ్యో నా బ్రతుకులో నాకు సంతానం కలుగుద్దా, నా బిడ్డలు కలుగుద్దారా, నా వంశం నిలబడద్దా అని మనోవేదన చెందుతారు. అలాంటి సమయంలో జకరియా భయపడకు భయపడకము, నీకు కుమారుడు జన్మిస్తాడు, కలుగుతాడు. ఆ కుమారుడు పేరు ఏం పేరు? యోహాను. అంటే యోహాను సర్వలోక రక్షణార్థుడైన యేసుక్రీస్తు ప్రభువారికి రక్షణ అందించే మహాప్రవక్త పుట్టబోతున్నాడు. అందుకనే వార్త వినగానే శరీరం అంతా గగురు పరిచేసింది ప్రియ విశ్వాసులారా. ఇక్కడ గొల్లలైన కొందరికి వారికి భయం ఎందుకు వచ్చిందంటే సడన్గా దేవదూత గారు వచ్చి కనపడ్డారు, అందుకు వారు భయపడ్డారు. భయపడి అన్నారట. ఇప్పుడు మన పాటలోకి వెళదాం. ఆ దూత భయపడుకడి, ఇదిగో ప్రజలందరికీ, ఆగండి, ప్రజలందరికీ అన్నారా? ఓ క్రైస్తవులారా మీకే అన్నారా? మరి కొందరు అంటారు మీ క్రైస్తవులకే కాదు, యేసుక్రీస్తు ప్రభు సర్వలోక రక్షణాథుడు, జనదక్ష రక్షకుడు, జనదక కుమారుడు, యేసు ప్రభు వారు అందరికీ దేవుడు. అది క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరం నుండి ప్రవచించబడిన వచనం. అది యెషయా గ్రంథము తొమ్మిది ఆరు చదివితే, ఏలైనగా మనకు శిశు పుట్ట, ఆగండి, మనకు అన్నాడు ఇక్కడ.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు.
మనకు అందరికీ, మనకంటే అందరికీ. ఇక్కడేమన్నారు? ఆ దూత గారు వచ్చి ఇక గొల్లలతో ఏమన్నారు? ప్రజలందరకు, మనకు ప్రజలందరకు. అందులో మీరున్నారు, మేమున్నా, మన దేశం ఉంది, ప్రపంచ దేశాలన్నీ ఉన్నాయి కనుక అందరికీ క్రిస్మస్.
ఏమ్మా క్రిస్మస్ పాటలు పాడుతూ పట్నమందు క్రిస్మస్, పల్లె యందు క్రిస్మస్,
పట్నమందు క్రిస్మస్, పల్లెందు క్రిస్మస్, చిన్నవారి క్రిస్మస్,
చిన్నవారి క్రిస్మస్, గొప్పవారి
గొప్పవారి క్రిస్మస్, చిన్నవారి క్రిస్మస్,
పేదవారి చిన్నవారి, పల్లె యందు పట్న పట్నమందు పల్లె యందు, మరి చిన్నవారికి క్రిస్మసే, పెద్దవారికి క్రిస్మసే, అందరికీ ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకమైన శుభవర్తమానము అన్నారు. ఆ శుభవర్తమానం ఏంటి సంతోషం? ఆ లోకము దేంతో నిండిపోయింది? దే లోకము పాపముతో నిండిపోయినది కనుక ఆ పాపాన్ని కడిగి వేయడానికి యేసు ప్రభు ఎలా వచ్చారు? పాపలోకమందున క్రీస్తు పుట్టినందున
పాపలోకమందున క్రీస్తు పుట్టినందున పాపికెంతో మోక్షము ఈ సువార్త సాక్ష్యము.
పాపికెంతో మోక్షము,
పాపికెంతో మోక్షము ఈ సువార్త సాక్ష్యము.
క్రీస్తే సర్వభూపతి సద్గతి.
భూపతి నమ్మువారి సద్బుద్ధి, క్రీస్తే సర్వభూపతి నమ్మువారి సద్గుతి.
చాలండి. ఎందుకు సంతోషమైన వర్తమానం అన్నారంటే, కష్టాలు, నష్టాల్లో, పాపంలో, వ్యాధులో, జబ్బులో, మరి అనారోగ్యములో, శాంతి లేక, సమాధి లేక ప్రపంచమంతా నిండిపోయిన కాలములో నీ కొరకు, నా కొరకు, మన కొరకు, అందరి కొరకు రక్షించడానికి ఆయనే తన ప్రజలు రక్షించడానికి, తన పాపముల ప్రజల పాపములు రక్షించడానికి అన్నాడు ఆయన. ఎవరు పాపం అంట? మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవైలో ఉంది. అక్కడ ఆమె యొక్క కుమారుని కనును
ఆమె అతడి సంగతులు ఆమె యొక్క కుమారుడు కనును
కనును తన ప్రజలను చూడండి, ఇక్కడ మూడు రకాలు వివరిస్తున్నాడు. మన ప్రజలు, మన కొరకు, అందరి కొరకు, అందరి పాపాలు. పాపం లేని వారు ఎవరున్నారా? పాపను కడిగి వేసుకుంటాం మనం. ప్రియ విశ్వాసులారా, ఆ పాపమును తీసివేయడానికి పాపం లేనివాడుగా, రిక్తుడుగా, దోషుడుగా, దోషుని స్వరూపమును ధరించుకొని ఎక్కడ పుట్టాడైనా? ఆ బెత్లెహేములో పుట్టారైనా. సత్రములో స్థలము లేనందున ఎక్కడ ఎక్కడ పెట్టారు ఆయన్ని? పశువుల తొట్టులో. ప్రియవిశ్వాసులారా, ఆ పశువులు ఇచ్చినంట స్థలం. అమ్మా మనకి మేడలు ఉంటాయి, మిద్దులు ఉంటాయి, స్థలం ఉంటాయి, బంగారు ఉంటాయి, కార్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దేవుడికి ఎంతేమో.
అమ్మా ఎన్ని ఉంటాయి మనకి? అన్నీ ఉంటాయి. ఏమేమో ఒక్కంత స్థలమైన లేదంటే ఎవరికి? ఎవరికి? ఎవరికమ్మా? ఏసై గారికి. నిజమే, ఈ యొక్క దాసరి అర్వాల్ గారి యొక్క పెద్ద కుమారుడు శ్రీను అనగా ఆయన బాప్తిస్మం ఇచ్చిన పేరు సుదర్శన్. మన తండ్రి గారు, ఆత్మీయ తండ్రి గారు, బిషప్ తండ్రి గారి యొక్క తండ్రి గారి పేరు స్వర్గీయ రెవరెండ్ ఎన్ సుదర్శన్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, బైబిల్ మిషన్కి ఆ పేరు తలంపు వచ్చింది నాకు. మా బిషప్ తండ్రి గారి తండ్రి గారి పేరు మా సంఘములో మేము పిలుచుకోవాలి. ఆయన బోధ చేస్తే కన్నీరుతో చేసేవారన్న బోధ, ప్రకటన గ్రంథం బోధిస్తే, సిలువ గ్రంథము సిలువను బోధిస్తే మరి ఏమైందంటే కన్నీరు కన్నీరుతో బోధించారు. అందరూ గట్టి స్వరముతో బోధిస్తారు, కానీ ఆయన కన్నీరుతో బోధిస్తారంట. అందుకని ఆ పేరు ఆయనకు పెట్టడం జరిగింది. అంత అంత గొప్ప పేరు ఆ పేరు. వారిచ్చారు స్థలం. పన్నెండు సంవత్సరాలు తిరిగాం ఈ ఊర్లో మేము. ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు తిరిగాం. కానీ ఒక్కంత స్థలం ఎవరెవలే. ముగించేస్తున్న టైం అవుతుంది, వర్షం వస్తుంది. కానీ ఎందుకంటే ఇక్కడ ఈ స్థలములో అనేక మంది చేంజ్ చేస్తారు. వారికి ఉన్న కష్ట నష్టములు, వ్యాధులు, బాధలు, కష్ట నష్టములు, వ్యాధులు, అబ్బులు, సమస్యలు అన్నీ తీసివేసుకునే స్థలం అది. ఆ పరిశుద్ధ స్థలం. స్థలం ఇచ్చిన వారు గొప్పవారు, ఆ వంశమే గొప్పవారు. అరవాల్ గారు మన మధ్య లేరు, వారు కుమారున్నారు. ఇప్పుడు ఈ పండుగ జరిగే స్థలం ఎవరిదే? వారి చిన్న కుమారు ఇద్దరిదే. ఈ స్థలంలో వచ్చే సంవత్సరం రెండు అంతస్తులు బిల్డింగ్ కట్టేస్తారు ఇక్కడ. రాజుగారు మన మధ్య ఉన్నారు ఆయన. నిజమే, కరుణమ్మ ఓ చోట మహమ్మదీయ శ్రేణి దగ్గర స్థలంలో మరి ప్రార్థన పెట్టించింది, క్రిస్మస్ జరిగించాం. వారు ఒకటి అయ్యా మీ క్రిస్మస్ చేసుకోండి, వచ్చే సంవత్సరం మా బిల్డింగ్ కావాలన్నారు. కట్టారు లేదా? కట్టేస్తారు, సంతోషం. ఎందుకంటే ఇలాగిన అనేక కష్టపట్టాలు తీయడానికి, పాపలు తీసివేయడానికి అని భూలోకానికి వచ్చారు. అదే సువార్త వర్తమానము, సంతోషమైన వర్తమానము. ఇంకా ఇంకా లూకా సువార్త రెండో అధ్యాయం పద్దెనిమిది వచనం అంటాడు ఆయన. రెండు పద్దెనిమిది త్వరగా, రెండు పద్దెనిమిది,
గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులు గూర్చి విన్నవారందరూ
నాలుగు పద్దెనిమిది చదవండి, నాలుగు పద్దెనిమిది.
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బేదలకు సువార్త ప్రకటించిన కొరకై ఆయన నన్ను చాలండి. ఎంతమందికి పేదవారికి సువార్త ప్రకటిస్తున్నారు నేటికాలం యాజకులైన వారు ధనవంతుల దగ్గరికి, బలవంతుల దగ్గరికి పరిగెత్తిపోతున్నారు, పేదవాడి దగ్గరికి వెళ్ళలేదే. నేటి కాలంలో యాజకుడు సేవకుడు దేవుడు ఎందుకు అభిషేకించాడు? దేవుడు ఎందుకు పిలిచాడు నిన్ను? ఓ పేదవాడిలోకి వెళ్ళవే, ఓ పేదవాడి దగ్గరికి ప్రార్థన చేయవే. నీవు చూపు అంతా ఎక్కడ ఉంటుంది? ఏదేమన్నా పేదవారికి సువార్తను ప్రకటించడం కొరకై ఆయనను అభిషేకించాను. ఇంకా చెరలో ఏ చెర, రకరకాల చెర, టైం అయిపోయింది ముగించేస్తాను నేను. రకరకాల ఆ చెరలన్నీ విడిపించడానికి ఏ చెరలో వచ్చారో మీరు అడగండి. ప్రభా నాకు అప్పులో చెర ఉంది, వ్యాధి చెర ఉంది, పెళ్ళి అవుతులే, పిల్లలు పుట్టలే, ఎవరు నాకు అనుకుని నెరవేరలేదు ప్రభా, ఈవేళ చెరలోని విడుదల అన్నావు, నన్ను విడుదల విమోచన కలిగించు అని అడగండి. ఇంకా గుడ్డి వారికి చూపును ప్రకటించలేకను ప్రభు చాలండి. ఇది సంతోషం. కళ్ళు లేని వారు కళ్ళు ఇచ్చారు దేవుడు, బిడలేరు బిడలిచ్చాడు, కుంటి వారు కాళ్ళు ఇచ్చాడు, గుడ్డి వారు కళ్ళు ఇచ్చాడు, కుష్ఠరోగులు కుష్ఠరోగం పోగొట్టాడు. సంతోషమా కాదా? సంతోషమే. అందుకని మహాసువార్త వర్తమానం అన్నారు ఆయన. లోకంలో దేవుడు అని చెప్పుకున్న ఎవరు ఈ రీతిగా మరి చూపునివ్వలేదు, చనిపోయిన వారు బ్రతికించలేదు, పేదవారి దగ్గరికి వెళ్ళలేదు అన్నాడు. మీరుండు స్థలములో నేనుండు స్థలములో మీరును ఉండులాగా ఎవరు చెప్పారు లోకంలో? ఎక్కగో మెట్లు ఎక్కగో, తాకగో మెట్లు మైలు పడిపోద్ది. జాగ్రత్త. దేవుడు అందరికీ దేవుడు కనుక అందరూ ఏమన్నాడు? మీరుండు నేనుండు స్థలములో మీరుండు లాగిన మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను కనుక సువార్త వర్తమానం అది, సంతోష వర్తమానం అది. రోగం కలిగిన స్త్రీ, పన్నెండు సంవత్సరాలు కలిగిన మరి రక్తస్రావ రోగిని ఈ వస్త్రం ముట్టుకుని చాలు. యాజక వస్త్రం, యాజక వస్త్రం, ఆశీర్వాద వస్త్రం, ఐశ్వర్యించే వస్త్రం ఇది. ఈ వస్త్రం పట్టుకుంటే చాలు అనుకుంది యేసుక్రీస్తు ప్రభువారి. పట్టుకుంది, ఏమి పోయింది? రోగం పోయింది, రక్తస్రావం. మరి డబ్బులు అయిపోయినాయి, రక్తం అయిపోయింది. సంతోషమా కాదా? పక్షవాత రోగిని మరి ఆ యేసు ప్రభువారి తీసి దగ్గర రావడానికి ఖాళీ లేక ఇంట్లో పైకెక్కి పెంకులు తీసి ఆ పెంకుల మధ్యలోంచి మంచం దించే క్రిందకి ఏమేమో ఆశ వారిది, ఆ కుష్ట ఆ పక్షరోగం పోవాలని. కానీ యేసు ప్రభు వారు అంత కష్టపడి దించితే ఏమంటున్నారు? ఆ రోగం చూసి, మంచం మీద రోగం చూసి ఏమన్నాడు ఆయన?
కాదండి, నీ పాపములు క్షమించబడి ఉన్నవి. ఎంత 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 ధైర్యమో! ఎవరు చెప్పారు ఇక లోకములో మీ పాపములు క్షమించండి? పాపం లేనివాడే పాపం క్షమించగలడు. అందుకే కన్యక గర్భవతి అయి కుమారుని పరిశుద్ధాత్మ ప్రేరణతో. ప్రియ సంతోషమా, ఆనందమా, దుఃఖమా? ఇవన్నీ బాధలన్నీ తీసాడు దేవుడు. మరి యేసుక్రీస్తు ప్రభు వారిని శిశువుగా పుట్టించారు. శిశువుగా ఉన్నప్పుడు ఎత్తుకోండి, దగ్గర రండి అని వర్తమానం చెప్పడానికి వారు పట్టణమంతా ప్రకటించుకుంటూ వస్తున్నారు. ముగించేస్తున్నారు, ముగింపు చేస్తున్నారు. ఏమని ప్రకటిస్తున్నారు వారు? రాక్షకోడు దయచే ఆడట మన కొరకు పరమా రక్షకుడు దయచేనాడట.
మన కొరకు పరమా నాడట.
చాలండి, ఈ వర్తమానం అందుకుని బట్టి సంతోష వర్తమాన కాలం అది. ప్రియవిశ్వాసుల మనము కూడా యేసు ప్రభు దగ్గరికి వచ్చిన మనము మనం కూడా సంతోషం. మీరు కూడా వర్తమానం చెప్పుకుంటే వాళ్ళ ఏ వర్తమానం? మేము పండుగలోకి వెళ్ళాం, గొల్లలైన వారు వర్తమానం అందుకుని వారు చాటించుకుని వెళ్ళారు. ఆ గొల్లలైన వారు గ్రంథంలో రాయబడి ఉన్నారు. గొల్లలు గొప్పవారా, మనం గొప్పవారమా? ధనవంతులు గొప్పవారా, భాగ్యవంతులు గొప్పవారా? ఎవరి పేరుంది ఇందులో? చిన్నవారు, ఎనికిలేని వారు, ఊరుకు దూరం ఉన్నవారు, వారి పేరు గ్రంథంలో లెక్కించబడింది. ప్రియ విశ్వాసం, నీ పేరు నా పేరు గ్రంథంలో లిఖించబడాలంటే ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథములో రాయబడిన ప్రియ విశ్వాసులు గనుక మీ పేరు నా పేరు అందరి పేరు రాయబడి సంతోష వార్తను అందుకుందాం. అలా చేయడానికి పరిశుద్ధాత్మ తండ్రి గారు తగిన సహాయం తెచ్చాను గాక. ఆమేన్.